కిడ్నీ చికిత్సల కోసం నగరాలకు పోయే పని లేదని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. ఆదిలాబాద్లోని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో లేజర్ టెక్నాలజీతో రాళ్లను తొలగించే మిషన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ సోయం బాపురావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రధానమంత్రి స్వాస్థ్ సర్వేక్షణ్ అభియాన్ పథకం కింద ప్రధానమంత్రి స్వస్థ సర్వేక్షణ్ అభియాన్ పథకం కింద నూట యాభై కోట్ల రూపాయలతో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మించి గత ప్రభుత్వానికి ఇస్తే ఈ ఆసుపత్రిని నిర్వహించడంలో పూర్తిగా విఫలమైందని తెలిపారు. తమ పేరు కోసం తమ గొప్పలు చెప్పుకోవడానికి నామమాత్రంగా ఈ ఆసుపత్రిని ప్రారంభించి వదిలేశారని మండిపడ్డారు. ఎంపీ సోయం బాపురావు మాట్లాడుతూ ఆదిలాబాద్లో రిమ్స్ హాస్పిటల్లో అన్ని రకాల చికిత్సలు అందుతున్నాయని తెలిపారు. లేజర్ టెక్నాలజీ ద్వారా కిడ్నీ రాళ్లను తొలగించే మిషన్ ప్రారంభమైందని అందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈరోజు నిజంగా ఆదిలాబాద్ ప్రజలకు, కిడ్నీ సమస్యతో బాధపడుతున్నటువంటి పేషెంట్లకు ఈరోజు ఆదిలాబాద్లో కిడ్నీల నుండి ఎటువంటి ఆపరేషన్ లేకుండా, రోగికి ఎటువంటి నొప్పి లేకుండా కిడ్నీ నుండి రాళ్ళు తొలగించేటటువంటి యంత్రం ప్రారంభోత్సవం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో చేసుకోవడం ఇదొక శుభదినం, మంచి దినం.
చాలామంది ఈ కిడ్నీ స్టోన్ తోటి చాలా బాధపడుతూ వాళ్ళకి తెలియకుండా అనేక నాటు వైద్యం చేసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాలు చెడగొడుతున్నారు. కాబట్టి కొత్త టెక్నిక్ తోటి ఒక మంచి స్టోను ఏదైతే ఉన్నదో ఆ స్టోను తీయడానికి అన్ని రకాలుగా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేయాలని కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఎందుకంటే హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్లో పోయే స్తోమత కూడా ప్రజలకు చాలామందికి ఉండదు. కాబట్టి పేదవాళ్ళందరూ కూడా ఖచ్చితంగా దీన్ని సద్వినియోగం చేయాలని కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా తప్పనిసరిగా ఇంకా అభివృద్ధి చేయడానికి రాబోయే ఇరవై ఎనిమిది తారీఖు నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆదిలాబాద్కి రాబోతున్నారు. కాబట్టి సూపర్ స్పెషల్ హాస్పిటల్ కూడా సందర్శించి ఇక్కడ ఉన్న సమస్యలన్నిటి కూడా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాం.